హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. తెల్లారి లేచిన దగ్గర నుంచి ఒక్క నిమిషం కూడా ఊరికే కూర్చోకుండా ప్రతి పనిలోనూ తనే ఉంటూ పొద్దస్తమానం ఏదో ఒక పని చేస్తూ మౌనంగా ఉండిపోయే ఈ అమ్మాయిలో ఇంతటి గ్రహింపు పట్టుదల ఉన్నాయా? ఇలాంటి మెరికిలాంటి అమ్మాయిని తను ఊరికే వదిలేసిందా? పశ్చాత్తాపడ్డారు. గులకరాలని సానబెట్టడంలోనే తన జీవితం గడిచిపోతుందేమో. వజ్రం లాంటి శిష్యురాలు తనకి దొరకకుండానే తన బ్రతుకు ముగిసిపోతుందేమో. తనకొచ్చిన విద్యనంతా ఎవ్వరికీ దారపోయకుండానే తమ సమాధైపోతుందేమో అన్న దిగులు ఈ మధ్య మొదలయ్యింది. ఇక తనకా దిగులు అక్కర్లేదు. తన జీవితాశయం నెరవేరబోతుంది. తను ఇంతకాలంగా వెతుకుతున్న, ఎదురు చూస్తున్న అమ్మాయి తనకు దొరికింది. అవును, ఈ అమ్మాయే తన రెస్లిక, తన వారసురాలు. తెలతెలవారబోతుండగా ఆవిడ తీసుకున్న నిర్ణయం కిన్నెర జీవితాన్ని పూర్తిగా మార్చివేసింది. ఆ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కు కిన్నెర ఏ పరిస్థితుల్లో వచ్చిందో అందరికీ తెలుసు. అలాంటి అతి మామూలు అమ్మాయికి అకస్మాత్తుగా అంతటి విలువ ఇవ్వకుండా విలువ విలువ ఇవ్వడం ఎవరూ సహించలేకపోయారు. ఇక్కడ అడ్మిషన్ ఎలాగోలా కష్టపడి సంపాదించుకున్నా వైజయంతి వారి పట్ల గొప్ప శ్రద్ధ తీసేసుకుని వెంట వెంటనే నేర్పించరు. కానీ కిన్నెరకిస్తున్న ట్రీట్మెంట్ వేరుగా ఉంది. అకారణంగానే కిన్నెరకి శత్రువుల సంఖ్య పెరిగిపోయింది. తనకున్న బ్యాక్గ్రౌండ్, ఈ కొత్త ప్రపంచం, ఆదరణ చూపని అమ్మాయిలు, కిన్నెర బెరుకు బెరుగ్గాను ఏదో తప్పు చేసినట్లు దానిలాగానూ ఉండిపోతుంది. అలాంటి కిన్నెరతో కాస్తంత సఖ్యంగా కలివిడిగా ఉన్నదల్లా గాయత్రి ఒక్కతే. గాయత్రి పాటలు పాడుతుంది. మృదు మధురమైన కంఠం, దేవుడిచ్చిన వరం. ఎల్లారీశ్వరి కంఠంలోని జీర, జానకి గొంతులోని హస్కీనెస్, సుశీల పాటలోని ఫ్లెక్సిబిలిటీ అన్నీ ఆ ఒక్క గొంతులోనే ఉంటాయి. అందుకే ఆ అమ్మాయి శాంతము లేక సౌఖ్యము కలదే అన్నా భలే భలే మొగాడివోయ్ అన్నా అంటూ పాడినా వినబుద్ధేస్తుంది. పాటకి చెవి కోసుకోవడం అన్న ప్రయోగాన్ని ఆ అమ్మాయి పాటకు మాత్రమే ఉపయోగించాలి. పాటని ఎంత స్వచ్ఛంగా, ఉచ్చారణ దోషాలు లేకుండా పాడుతుందో మనసుని కూడా అలాగే స్వచ్ఛంగా, ఎలాంటి కల్మషాలు లేకుండా ఉంచుకుంటుంది. అందుకే వైజయంతి దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి సింగర్గా ఉండగలిగిందేమో. ఆ అమ్మాయి నోరెప్పుడు ఊరుకోదు, ఏదో ఒక పాట పాడుతూనే ఉంటుంది. అక్కడున్న అమ్మాయిలందరికీ అలవాటైపోయింది కాబట్టి పట్టించుకోవడం మానేశారు. కానీ కిన్నెర అద్భుతంగా ఉంది. ఎంత యథాలాపంగా పాడినా ఆ పాటలో ఒక గొప్పతనం ఉంది. మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. ప్రక్క గదిలోంచి వినిపిస్తున్న నీలి మేఘాలలో పాట వింటూ జుట్టుని చిక్కు తీసుకోవడం కూడా మర్చిపోయి వింటూ ఉండిపోయింది ఒకలాంటి తన్మయత్వంతో. దగ్గరకు వెళ్ళి డిస్టర్బ్ చేయాలనిపించదు. ఆ అమ్మాయి నిరంతర సాధనలో ఉంటుందా అనిపిస్తుంది. మగతగా కనురెప్పలు అంటుకున్నాయి. పాదాలు చిన్నగా కదులుతున్నాయి. ఎంతసేపు అయిందో కొత్తగా చేరావా అన్న ప్రశ్నతో ఉలిక్కిపడింది.
ఎదురుగా అపరిచిత వ్యక్తి. అతనెవరో ఏమడిగాడో అర్థం కాక అయోమయంగా చూసింది అతని వైపు. డ్యాన్స్ నేర్చుకోవటానికి వచ్చావా? ఆరాగా అడిగాడు. డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కు డ్యాన్స్ నేర్చుకోవటానికి కాకపోతే మరి దేనికొస్తారు అన్న లాజిక్ ఆమెకు తట్టలేదు. ఆ డేగకళ్ళ చూపు తన తొడల మీదే నిలిచిపోయింది. డ్యాన్స్ అక్కడి నుంచే నేర్చుకుంటున్నారన్నట్టుగా ఆమె అనిజీగా కదిలింది. ఆ అమ్మాయి అలా అమాయకంగా కనిపించేసరికి అతనికి మరింత హుషారొచ్చింది. నీ పేరేమిటి పాపా? కుక్కపిల్లను నిమిరినంత ప్రేమగా ఆమె తలను నిమిరాడు. మళ్ళీ అదే పాత జీవితం మొదలవబోతుందా? కిన్నెర కరెంట్ షాక్ కొట్టినట్లుగా లేచి నిలబడుతూ ఎవరినో తీవ్రంగా అడిగింది. అతను ఇకిలించాడు. కళ్ళల్లో మాత్రం అదే కక్కుర్తి. కొత్త కుక్క పిల్ల బొచ్చు కుక్క పిల్లను చూసినంత కక్కుర్తి. నువ్వు కొత్త పిల్లవి, అందుకే మన గురించి తెలీదు. మనల్ని కుప్పుస్వామి అంటారు. ఇక్కడ మనం లేకపోతే ఏ పని జరగదు. మన పొజిషన్ అలాంటిది. స్టైల్గా క్రాప్ సర్దుకున్నాడు. అతని ఇదేమి గొప్ప క్రాప్ కాదు. మధ్యనంతా గుండ్రంగా నున్నగా బట్టతల. ఎడంవైపు వెంట్రుకల్ని కుడివైపుకు దువ్వాడు. బక్కపలచని శరీరం, వదులుగా ఉన్న లాల్చి, దవడలు కతుక్కుపోయిన చంపలు. అతను నవ్వుతుంటే పుర్రె నవ్వునట్టుగా ఉంది. కిన్నెర జడుసుకుంది. ఇంకా అతను ఏమనేవాడు, ఆమె ఏమనేదో కానీ అక్కడికి వైజయంతి వచ్చేశారు. అతగాన్ని చూడగానే ఆవిడ ముఖంలో చెప్పలేనంత రిలీఫు, ఆనందము కలిగాయి. అయినా పైకి అవేమీ కనపడనివ్వకుండా, కుప్పుస్వామి ఇన్నాళ్ళు ఏమైపోయావు? ఒక్క పని మీద పంపిస్తే నాలుగు పనులు చేసుకురావాల్సిన వాడివి. అదే పోకడ అటే పోయావు. నువ్వు అట్లా కంటికి కనపడకుండా ఏ మెసేజ్ లేకుండా పోతే ఒక పక్కన నువ్వేమైపోయావోనన్న కంగారు, మరో పక్కన నేను ఒక్కదాన్నే అన్ని పనులు చూసుకోవాలి. అసలు రాను రాను నీకు ఇన్స్టిట్యూట్ మీద శ్రద్ధ, నా మీద గౌరవము తగ్గిపోతున్నాయి. ఆ మందలిస్తున్న తీరు చివాట్లేస్తున్నట్టుగా లేదు, ఎంతో ఆత్మీయంగా కంప్లైంట్ చేస్తున్నట్టుగా ఉంది. అతని చెంపలు వాయించేసుకున్నాడు. ఎంత మాట అన్నావు అక్కాయ్, నీవేమైనా అను, నేను ఒప్పుకుంటాను, ఆ ఒక్క మాట తప్ప. కావాలంటే నాలుగు తిట్టు, లేదంటే రెండు దెబ్బలు కొట్టు, నీ కోపం వస్తే అంతేగాని ఆ మాట మాత్రం అనకు చెప్పాడు ఎంతో వినయంగా, మరెంతో బాధగా. చూస్తున్న కిన్నెరకు అక్కడ అతని స్థానమేమిటో అర్థమైపోయింది. మేడంకు చాలా దగ్గరవాడు కాబోలు అనుకుంది. మాటలు బాగా నేర్చావు కానీ వెళ్ళి రిఫ్రెష్ అయ్యి ప్రోగ్రాం కావలసిన ఏర్పాట్లు చూడు, హడావిడి చేసేశారు. కాదక్కాయ్, నేను లేనప్పుడు ఇన్స్టిట్యూట్కు కొత్త అడ్మిషన్స్ చాలా జరిగినట్టున్నాయి ఆపేశాడు కిన్నెర వైపు చూస్తూ. ఇంకా నయం, అడ్మిషన్స్ లేవు ఏం లేవు. ఆ అమ్మాయి కిన్నెరని ఒకే ఒక్క ఒకే ఒక్కటి పర్సనల్ ఇంట్రెస్ట్తో తీసుకున్నాను. అప్పుడే అనుకున్నాను ఎక్కడో చూసినా తెలిసిన వాళ్ళమ్మాయా ఏమిటి, ఎక్కడో గుర్తు రావట్లేదు సాలోచనగా అన్నాడతను. కిన్నెర గుండెల్లో రాయి పడింది. ఆదిలోనే హంసపాదులా ఇదేమిటి? కిన్నెరకి అది మొదటి డ్యాన్స్ ప్రోగ్రాం కాదు, కానీ ఆమె ఎప్పటి నుండో అదే మొదటి ప్రోగ్రాం అన్నట్టుగా ఫీల్ అవుతుంది. అంత బాగా నేర్పించి తర్ఫీదిచ్చింది వైజయంతి. కాలం గడిచిపోతాంది. ఆమె ప్రతిసారి రెట్టింపు జాగ్రత్తతో ఇస్తుంది ప్రాక్టీస్ దగ్గర, స్టేజ్ మీద. అలాగే ఆమె డ్యాన్స్ రొటీన్గా, యాంత్రికంగా చేయదు. ఒక ఐటెంని ఎన్నిసార్లు చేసినా కొత్తగా నవ్వుతూ చేయటం మూలాన ఆ డ్యాన్స్లో ఒక కొత్తదనం ఉంది. ఒట్టు పొడు ఒట్టు ఒడుపంతా ముఖంలో ఏ భావమూ లేకుండా అభావంగా ఉండిపోయి ఆమె స్టేజ్ ఎక్కితే చాలు ఒక్కసారిగా నవరసాల్ని ఒలికించగలదు. వయసు ఇరవై అయినా ఆ మెచ్యూరిటీ ముఖంలో కనిపించదు. ఇంకా అమాయకంగా ఉంటుంది. అదే ఆమెకు పెద్ద ఎసెట్. సంవత్సరాల తరబడి డ్యాన్స్ని తపస్సుగా భావించి చేసుకొస్తోంది. డ్యాన్స్కు సంబంధించిన ఏ విషయమూ ఆమెకు అలవాటుగా మారలేదు. అందుకే ఆ రోజు కూడా మొదటిసారిలాగానే బాక్సులో నుంచి గజ్జెల్ని తీసి వైజయంతి దగ్గరికెళ్ళింది. ఆవిడ ఆర్గనైజర్తో ఏదో డిస్కస్ చేస్తున్నారు. మేడం, కిన్నెర మృదువుగా నెమ్మదిగా అయినా ఆవిడ పట్ల తనకున్న ప్రేమంతా మూడక్షరాల్లో ఇమిడ్చి మరీ పిలిచింది. అంత కోలాహలంలోనూ హడావిడిలోనూ ఆ పిలుపెంతో ప్రత్యేకమైనట్లుగా ఆవిడ తల తిప్పారు. కిన్నెర గజ్జెల్ని ఆవిడ చేతిలో ఉంచుతుంటే అవి సన్నటి సవ్వడి చేశాయి. కిన్నెర వంగి ఆవిడ పాదాలకు నమస్కరించింది. వద్దన్నా కిన్నెర వినదని ఆవిడికి తెలుసు. అపురూపంగా పైకి లేవనెత్తారు. పదిలంగా గజ్జెల్ని తిరిగి ఇస్తుంటే కిన్నెరకు అవి గజ్జెల్లా అనిపించలేదు. తన జీవితంలా, దేవుడి ప్రసాదంలా అనిపించాయి. భక్తిగా అందుకుంది. ఏదో సున్నితమైన ఫీలింగ్. గుండె గొంతులోకి వచ్చాక గుండె కింద తడి కదిలినంత భారమైన ఫీలింగ్. ఆ గజ్జెల్ని చూస్తుంటే కిన్నెర చేతులు వణికాయి. ఎక్కడి తను? తనకింతటి విలువ? అలా అనుకోగానే కళ్ళల్లో సన్నటి నీటిపొర కదలాడింది. మనసంతా తెలియని ఉద్విగ్నతతోనూ కృతజ్ఞతతోనూ నిండిపోయింది. బాప్రే, ఇంకా రెడీ అవ్వలేదా? హడావిడిగా వస్తున్న గాయత్రి రూపం మసగ్గా కనిపించింది. తేలికవ్వడానికి ప్రయత్నిస్తూ చిరునవ్వు నవ్వింది. గజ్జెలు కట్టుకునే నెపంతో కన్నీటిని దాచేస్తూ క్రిందికి వంగింది. కమాన్, గెట్ రెడీ, బయట ఆడియన్స్ గొడవ పెట్టేస్తున్నారు. ఒక్కొక్క పది నిమిషాల ఆలస్యమైనా వాళ్ళని కంట్రోల్లో ఉంచడం కష్టం. నిజంగానే ఆడిటోరియం అంతా కోలాహలంగా ఉంది. టికెట్లు పూర్తిగా అమ్ముడవడానికి. కుప్పుస్వామి లోకజ్ఞానం ఆ ట్రూప్కున్న పేరు, ఆర్గనైజర్స్ చాకచక్యం లాంటి చాలా కారణాలున్నాయి. మూడొంతుల పైగా కుర్చీలు నిండిపోయాయి. పది శాతం ప్రేక్షకులు సిన్సియర్గా డ్యాన్స్ కోసం ఎదురుచూస్తున్నారేమో. మిగిలిన వాళ్ళంతా కుర్చీల్లో అసహనంగా కదులుతున్నారు. వాళ్ళందరిలోకి ఆ ముందు వరుసలో కూర్చున్న ప్రేమచంద్ అయితే మరీను. ఫ్రెండ్ బలవంతం మీద వచ్చాడేమో, అతన్ని సతాయిస్తున్నాడు. రాను రానంటే లాక్కొచ్చావు, ఏమిటి న్యూసెన్స్, ఎంతకీ మొదలవ్వదు చిరాగ్గా అడిగాడు పన్నెండోసారి. ఇంకొక పావుగంట ఓపిక పట్టరా. ఈ మాట అరగంట నుంచి చెప్తున్నావు, నన్నెందుకు తీసుకొచ్చావు? ఏదో ప్రాణ స్నేహితుడివి, ఇంకో ఊరు నుంచి రాకరాక వచ్చిన వాడివి, అందులోనూ రేపు వెళ్ళిపోయేవాడివి. పోనీలే, ఈ ఒక్కరాత్రి నిన్ను ఇంట్లో ఒంటరిగా వదిలేయడం ఎందుకులే, కంపెనీ ఇద్దాంలేమ్ము.
తీసుకొచ్చాను వివరంగా చెప్పాడు రాబర్ట్. బుల్షిట్. కంపెనీ కోసమైతే నా దగ్గర నుంచి సరుకుంది, బయట వెదర్కు సూట్ అవుతుంది. నీకు ఓపికన్నంత వరకు లాగిద్దుగాని రా వెడదాం లేవబోయాడు. కూర్చోరా బాబు, ఇప్పుడు నాకు నువ్వు కంట్రీ మాల్ ఇచ్చినా కూడా కిక్కురాదు కన్నుగీటాడు. నీకేమైందో నాకు అర్థం కావట్లేదు. సాయంకాలాలు ఏ అమ్మాయిలతోటి కల్చరల్ యాక్టివిటీస్ లేకపోతే ఏ క్యాబరా డ్యాన్స్కో వెళ్ళిపోయే నువ్వు కూచిపూడి డ్యాన్స్కి రావటమేట్రా ఆశ్చర్యంగా వెలిబుచ్చాడు. క్యాబరేలు విదేశీ కల్చర్, కూచిపూడి స్వదేశీ సంస్కృతి, ఆంధ్రుల మహోన్నత సంస్కృతి తన్మయంగా డ్రామాటిక్గా చెప్పాడు. ప్రేమచంద్కు నిజంగానే మతిపోయింది. ఒరేయ్, ఓవర్ నైట్లో ఏమిటది వండరగా అడిగాడు. ఒక్క రాత్రి కాదురా, ఇది ఎన్నెన్ని రాత్రుల విరహమో బాధో నీకు అర్థం కాదురా ట్రాన్స్లోకి ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అన్నాడు. ఏమిటి ఏదో అనుమానంతో అడిగాడు. మాది జన్మజన్మల అనుబంధంరా, అదే ట్రాన్స్. ఎవర్రా అమ్మాయి చుట్టూ చూస్తూ అడిగాడు. ఈ ట్రూప్లో డ్యాన్సర్. ఛట్, నీదెంతో గొప్ప టేస్ట్ అనుకునేవాణ్ణి, తీరా చూస్తే డ్యాన్సర్ కోసమా నువ్వు వచ్చింది డిసప్పాయింట్గా అడిగాడు. నువ్వు ఈ డ్యాన్సర్ని చూస్తే నాది గొప్ప టేస్ట్ అన్న అభిప్రాయాన్ని కన్ఫర్మ్ చేసుకుంటావు. డ్యాన్స్ని మించిన గొప్ప ఎక్సర్సైజ్ ఏముంది? రోజు అంత మించి ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆ ఫిగరు. స్టాప్, నువ్వెన్నైనా చెప్పు, నాకు డ్యాన్స్ అన్నా డ్యాన్సర్ అన్నా పరమ అలర్జీ, చచ్చేంత ఇరిటేషన్. ఎక్సర్సైజ్ సంగతి అటుంచు. అసహ్యంగా కనుబొమ్మలు ఎగరేస్తూ ఒళ్ళు తిప్పుతూ తల ఊపుతూ వంకర టింకరగా నడుస్తూ ఏం బాగుంటారా? నువ్వెప్పుడూ డ్యాన్సర్ను పర్సనల్గా చూడ చూసినట్లేవు, అందుకే ఇట్లా మాట్లాడుతున్నావు చాలా శాంతంగా చెప్పాడు. పర్సనల్గానా? వద్దులే, నువ్వు చూస్తున్నావుగా చాలే. నువ్వు మంచి మూడ్లో ఉండగా ఆ అమ్మాయి పూనకం వచ్చినట్టు లేచేసి తద్దిందం అంటూ ఎగురుతుందేమో టీజింగ్గా అడిగాడు. ఇదిగో నీ మాటల డ్యాన్సర్ను కానీ విన్నారంటే ప్రొఫెషన్స్ తీస్తారు, బీ కేర్ఫుల్ కూలుగా హెచ్చరించాడు. డ్యాన్స్ కాస్ట్యూమ్స్ వేసుకునేనా వస్తున్న నవ్వును ఆపుకున్నాడు. డ్యామేజ్ షూట్ చేస్తారు ఇంకా మాట్లాడావంటే. అయినా ప్రేమ్, నీకు అమ్మాయిలతో ఎలా ఉండాలో తెలియదురా. తెలిస్తే అమ్మాయిల గురించి ఇంత దారుణంగా మాట్లాడవు. తెలియకపోతే పోయింది పోనీ, నన్ను చూసి నేర్చుకోరాదా గర్వంగా సజెస్ట్గా చెప్పాడు. ఏమిటి ఆడవాళ్ళు ఏడు వారాల నగలు పెట్టుకున్నట్టు ఒక్కో రోజు ఒక్కో అమ్మాయితో పడుకోవటం నేర్చుకోనా నిన్ను చూసి ఎదురడిగాడు. That is the best art on the earth. పడుకోవడం అంటే ఊరికే అవుతుందా? దానికి టెక్నిక్స్ తెలియాలి. నన్ను చూడు, చర్చికి వెళ్ళే అమ్మాయిల కోసం చర్చికి వెళ్తాను. టైం నేర్చుకునే అమ్మాయిని ట్రాప్ చేయడానికి టైప్ నేర్చుకునేదాన్ని అమ్మాయిని ట్రాప్ చేయడానికి నేను ఇన్స్టిట్యూట్కి వెళ్తాను. మరో అమ్మాయి కోసం సంతోషిమాత టెంపుల్కి వెళ్తాను జ్ఞానబోధ చేశాడు రాబర్ట్. నిన్ను గిన్నీస్ బుక్లో ఎక్కించాలరా. ఏ కమిట్మెంటు లేకుండా ఆడపిల్ల పక్క ఎక్కడమన్నా నా దృష్టిలో గిన్నీస్ బుక్ ఎక్కడం ఎంత మాత్రం గొప్ప కాదు.
వద్దన్నా ఆడపిల్ల దివ్యభారతి అయినా సరే ఆ మొహం కూడా చూడను. అదే ఆడపిల్ల ఒప్పుకుంటే ఒక్కోసారి ఒక్కో రుచి. అయినా ఆడపిల్లని మించిన ఎంటర్టైన్మెంట్ ప్రపంచంలో ఇంకేముందోయ్? ట్రాష్. టైంపాస్కే అయితే ఎందుకు బ్యాచిలర్గానే ఉండు అడిగాడతను. బాటిల్దేముంది, డబ్బు పారేస్తే క్షణం చేతికొస్తుంది. ఇంక దాంట్లో కిక్కేముంది? రిలేషను లేని పరాయి ఆడదాన్ని. రే రే ఆపు, ఆడవాళ్ళ గురించి అంత ఇదిగా మాట్లాడకు, నాకు ఒళ్ళు మండుతుంది. ఇట్నుంచి వస్తున్నావైతే అందులో హిపోక్రసీ తప్పితే మరేముండదు. కరెక్టే, నూటికి తొంభై మంది లేదు. ఎందుకంటే ప్రేమంటే తెలియకుండానే బతికేస్తున్నారు కాబట్టి. ప్రేమంటే ఏమిటో తెలుసుకునే ఒక్కడిని నువ్వైతే నాకైతే ఏం అభ్యంతరం లేదు. నేను మాత్రం ఆ జీవితంలో థ్రిల్ వెతుక్కుంటూ.